హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో ఒక్కటైనటువంటి జంతికలను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. ఈ జంతికలను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ముందుగా వాటర్ అయితే స్టవ్ పై పెట్టుకోవాలండి. ఒక 6 గ్లాసుల వరకు వాటర్ అయితే స్టవ్ పై ఇలా పెట్టుకుంటున్నాను. ఈ వాటర్ అయితే చక్కగా మరిగించాలి. వాటర్ మరిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా వాటర్ ఎలా మరుగుతుందో. ఈ నీళ్లుని ఇలా మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపైతే పిండిని కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద పళ్ళెం తీసుకున్నాను. జంతికల పిండి అయితే మేము మరపట్టిస్తామండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబోసి ఆ బియ్యంలో పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. కేజీ బియ్యానికి ఒక పావు కేజీ పచ్చిశనగపప్పు అయితే వేసుకుని ఇలా మిల్లికిస్తే చక్కగా పిండి మనకి జంతికల పిండి అనేది రెడీ అవుతుంది. లేదు అంటే మీరు ఒక 4 గ్లాసుల వరిపిండిలో ఒక గ్లాసు వరకు శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు వామ్ వేసుకోండి. పచ్చి కారం ఉంటుంది కదండి, ఆశీర్వాద్ కారం, అదైతే ఒక స్పూన్ వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఫస్ట్ సాల్ట్ మీరు పిండిలో ఇలా మిక్స్ చేసేటప్పుడు చూసుకోండి. మీరు వామ్ ప్లేస్లో జీలకర్రను కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ పై ఒక చిన్న గిన్నె పెట్టండి. పెట్టి ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేయండి. బాగా మరిగించాలి ఈ ఆయిల్ అయితే. ఈ ఆయిల్ ఇలా మరుగుతూ ఉంది కదండి. ఈ ఆయిల్ మరిగిన తర్వాత మనం రెడీగా కలుపుకొని పెట్టుకున్నాం కదా పిండి, ఈ పిండిలో మధ్యలో అయితే ఇలా గుంటగా చేయండి. గుంటగా చేసి ఈ మరుగుతున్న నూనెనైతే ఇందులో వేసుకోవాలి. మరిగిన నూనెని ఇదిగో చూసారా ఎలా పొగలొస్తూ ఉందో. గరిటె పెట్టి చక్కగా మొత్తం పిండి అంతట్లోని మిక్స్ చేయాలి. చెయ్యి పెట్టొద్దు, కాలుతుంది. మిగిలిన ఆయిల్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదిగో చూసారా, చల్లారిన తర్వాత చేత్తో కలుపుతున్నాను నేను. మొత్తం ఇలా మిక్స్ చేయాలి. మనకి పిండిని పట్టుకుంటే ఇలా ముద్దగా రావాలి. ఇలా అయితే మనకి సరిపోయినట్టే. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో మనం మరిగించుకొని పెట్టుకున్నటువంటి వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. గరిటతో మిక్స్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ మరిగి ఉంది కదా, కాలుతుంది మనకి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి ఫస్ట్. తర్వాత చెయ్యి పెట్టి చక్కగా కలుపుకోవాలి.
వాటర్ అయితే చూసుకుంటూ వేసుకోండి. చపాతీ ముద్దలా ఉండాలి మనకి. చపాతీ ముద్ద అంతా గట్టిగా ఉండకూడదండి. ఇలా ఉంటే సరిపోతుంది మనకి ఈ జంతికల పిండి అనేది. మనకి జంతికల గొట్టంలో పెడితే కిందకి దిగేలా ఉండాలండి. ఇదిగో చూసారా, ఇలా పిండిని కలిపిన తర్వాత ఒక క్లాత్ని తడిపి దీనిపై వేయండి, ఎందుకంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇక్కడ పిండి అయితే మనకి రెడీ అయింది కదా. ఇప్పుడు జంతికల గొట్టం అయితే తీసుకున్నాను. ఇలా 5 హోల్స్ ఉన్నది అయితే తీసుకున్నానండి నేను. మీ దగ్గర ఏది ఉంటే దాంతో వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టండి. కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇందులో 1 కేజీ వరకు ఆయిల్ అయితే వేసానండి. ఈ ఆయిల్ చక్కగా మరిగించాలి. ఈలోపు అయితే జంతికల కొడుకుంది కదా, జంతికల గొట్టం, ఈ గొట్టానికి కొద్దిగా ఆయిల్ పూసుకోండి. ఇలా ఆయిల్ రాసిన తర్వాత మనం ఇందాక మీకు చూపించాను కదా 5 హోల్స్ ఉన్న బెళ్ళ, అదైతే ఇందులో వేసుకోవాలి. ఈ జంతికల గొట్టంలో పెట్టుకొని ఈ పిండిని అయితే ఇందులో పెట్టుకోవాలి. పిండి పెట్టేటప్పుడు ప్రతిసారి కూడా ఒక్కసారి కలుపుతూ పెట్టండి. ఇలా జంతికల గొట్టంలో అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత పైన ఇలా పెట్టుకొని చక్కగా ఇలా కళాయిలోకి ఇలా పిండుకుంటే మనకి జంతికలు రెడీ అవుతాయండి. ఈ కళాయికి అయితే నాకు 4 జంతికలు చొప్పున అయితే వచ్చాయి. వెంటనే అయితే గరిటె పెట్టొద్దు, ఒక 2 నిమిషాల తర్వాత గరిటె పెట్టండి. అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలి. చూసారా ఎలా వేగుతున్నాయో మనకి. ఇక్కడ జంతికలు అయితే చక్కగా వేగిపోయాయి. వీటినైతే ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. నేను ఇక్కడ చిల్లెల గిన్నెలోకి అయితే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఆయిల్ అది ఏమైనా ఉంటే మనకి దిగుతుంది కదా. ఇదిగోనండి, ఇలా ఈ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే విధంగా ఈ జంతికల గొట్టంలోకి జంతికల పిండి అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా జంతికలు అనేది వేసుకోవాలి. నాకు ఈ కళాయికి అయితే 4 జంతికలు చొప్పున అయితే వచ్చాయండి. జంతికలు కళాయిలోకి తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి ఈ జంతికల గొట్టంలో ఉన్నటువంటి ఈ బిళ్ళని వాటర్తో క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని పిండిని అయితే ఇలా పెట్టుకుని రెడీగా ఉంచుకుంటే మనకి తొందరగా అయిపోతాయండి జంతికలు అనేవి, లేదంటే టైం పడుతుంది కదా.
ఇదిగోనండి, ఒక్కసారి ఇలా వాటర్తో కడుక్కోవాలి. వాటర్ అయితే దగ్గర పెట్టుకోండి. ఇదిగో చూసారా, మళ్ళీ ఇదే విధంగా కళాయిలో అయితే తిప్పుకోవాలి. మేమైతే డైరెక్ట్గా ఇలా కళాయిలోకి వేస్తున్నాం కదా. ఫస్ట్ టైం వేసేవాళ్ళు భయపడుతూ ఉంటారు కదండి, వాళ్ళైతే ఎలా వేయాలో నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూసారా, పిండి ఇలా లాస్ట్లో కొద్దిగా ఉండిపోతుంది కదా, ఆ పిండిని అయితే పక్కన పెట్టుకుని ఇదే విధంగా జంతికలు అనేవి వేసుకోవాలి. మనం జంతికలు ఒక్కసారి కళాయిలో వేసిన తర్వాత రెండవసారి ఆ గొట్టాన్ని అయితే శుభ్రం చేసుకుని మళ్ళీ పిండి పెట్టుకుని రెడీగా ఉంచుకుంటే మనకి జంతికలు అనేవి రెడీ అయిపోతాయి తొందరగా. ఇవి వేగేలోపు అవైతే మనకి ప్రిపేర్ అయిపోతుందండి గొట్టంలో పిండి పెట్టడం. ఇదిగో చూసారా, జంతికలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను చూడండి, జంతికలు డైరెక్ట్గా ఇలా వేయడం భయపడే వాళ్ళు ఇలా ఒక సట్రం తీసుకోండి. సట్రం తీసుకొని ఇలా దీనిపై ఇలా జంతికని పిండండి. ఇలా జంతికని పిండి కడాయిలో వేసుకుంటే ఈజీగా జారుతుంది మనకి. ఇదిగో చూసారా, కానీ ఈ ప్రాసెస్ అయితే ఎక్కువ టైం పడుతుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇదే విధంగా చేసుకోండి, ఎందుకంటే భయపడతారు కదా డైరెక్ట్గా ఆయిల్లో పిండడానికి. 2-3 సార్లు పిండితే అలవాటైపోతుందండి. ఇదిగో చూసారా, అంతేనండి, మనకి ఎంతో రుచికరమైనటువంటి జంతికలు అయితే రెడీ అయిపోయాయండి. ఇదిగో చూసారా, నాకు జంతికలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. నేను ఈ జంతికలను అయితే ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నానండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పీల్చుకోవు. ఇదిగో చూసారా ఆయిల్ ఎలా ఉందో, నేను ఎంత వేసానో అంతే ఉన్నట్టుంది కదా. ఈ జంతికలను అయితే ఇలా డబ్బాలోకి అయితే వేసుకొని స్టోర్ చేసుకున్నాను నేను. మీకు ఇక్కడ జంతికను చూపిస్తానండి, ఎంత గుల్లగా వచ్చాయో మీకు సౌండ్ బట్టే తెలిసిపోతుంది. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్. సౌండ్ చూసారా ఎలా వస్తున్నాయో ఈ జంతికలు కరకరలాడుతూ. మీరు కూడా తప్పకుండా ఈ పండగకైతే ట్రై చేసి చూడండి. ఓకేనండి, బాయ్.